అందరికీ హాయ్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అయ్యో మా వెనకాల చూడుండ్రి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఏంటి అంటే ఇప్పుడు మీకు చూపిస్తా నేను. మాకైతే ఇదిగో ఇంత చిన్నగా చెట్లు పెట్టుకోవడానికి స్పేస్ అయితే వదిలేసుకున్నాం. ఇంతకు ముందు కూడా ఇంట్లో చిన్న చిన్న కూరగాయ చెట్లు అయితే పెట్టినాం. కాకపోతే ఏంటనంటే చాలా అంటే చాలా పురుగులు వస్తాయి ఇక్కడ, నల్ల పురుగులు. ఏ చెట్లు పెట్టినా కూడా అసలు ఉండయి అన్నట్టు. ఇగో గడ్డి కూడా ఈసారి వదిలేసినాము, గడ్డి కూడా బాగా మొలిసింది. ఇంకా మా ఆయన ఏం చేస్తాడంటే ఈసారి ఎట్లనైనా కూరగాయ గింజలు పెట్టాలి, కూరగాయలు పండించాలి ఇంట్లో. దానికోసం అయితే కృషి చేస్తాడు. సో ఒక పందిరి వేసి ఆ పందిరికి సోరకాయ, బీరకాయ, దొండకాయ చెట్లు పెట్టాలనుకుంటున్నాం. చూడాలి, ఈ ఒక్కసారికి అయితే ట్రై చేస్తాము. ట్రై చేసి ఒకవేళ ఈసారి రాలేదని అంటే ఇంక ఇదంతా క్లోజ్ చేసేస్తాం. ఎందుకనంటే చెట్లు పెట్టి పెట్టి ప్రతి సంవత్సరం చెట్లు పెట్టుడు, అవి పురుగులు తినుడు, అవి రాకపోవుడు, ఇదే అవుతుంది. ఇంక ఈసారి ఏందనంటే తొట్లలో పెట్టేసి తొట్లల్లో గింజలు పెడితే అవి ఎట్లా వస్తాయి ఏందన్నది మేము కూడా ట్రై చేస్తున్నాం ఈసారి ఫస్ట్. సో మా గార్డెనింగ్ మా ఆయన పందిరి ఎట్లా వేస్తాడు, ఆ పందిరి అయిన తర్వాత వాటికి చెట్లు తీగలు అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వీడియో తీస్తూ ఉంటా, చూడండి. ఇగో ఇప్పుడైతే ఈ రాడ్లు అయితే తీసుకొచ్చిండు. ఈ రాడ్లని ఇంక ఇక్కడ పందిరి లెక్క అన్నిటిని జాయింట్ చేయడానికి చూస్తాండు. నాకు కూడా తెలియదు ఎట్లా చేస్తాడో, చూద్దాము. ఈ పెద్ద పెద్ద రాడ్లు ఇక్కడ నుండి అక్కడ దాకా పందిరి వేయాలంట. ఆ పందిరి వేసిన తర్వాత దాన్ని నేను వీడియో తీస్తా అని చెప్పేసి నేనైతే హెల్ప్ ఏం చేస్తలేను. ఇదిగో మా ఇంట్లో పురుగు లేకుండా ఏమన్నా చెట్లు కాయలు కాసినాయి అని అంటే ఇదిగో ఈ జామ చెట్టు, ఈ దానిమ్మ చెట్టు ఇప్పుడు ఆకంతా రాలిపోయింది, మళ్ళీ ఫ్రెష్గా ఆకులు వస్తాయి, మంచిగా ఉంటాయి కాయలు కూడా తీయగా. అది జామ చెట్టు కూడా పెద్దగా ఉన్నది, కాయలు బాగానే వస్తాయి. ఇంకా ఈ మామిడి చెట్టు అయితే మేము దగ్గర దగ్గర ఒక 4 ఇయర్స్ అవుతుంది పెట్టి, ఇది పెరుగుతలేదు ఏం లేదు. కాకపోతే ఇది ఊరికే పూత వస్తూనే ఉంటుంది, పూత వస్తుంది, పిందెలు వస్తాయి, రాలిపోతాయి. అదేందో ఏమో మాకు కూడా అర్థం కాలే. ఇంకా మా దేవుడికి సరిపడనైతే మా మందార చెట్టు భలే పూలు పూస్తుంది, దేవుడికి సరిపోతాయి ఈ పూలు అయితే. మా ఇంట్లోకి సరిపడా కరివేపాకు ఇది మొన్ననే మొత్తం అంతా కట్ చేసినాం, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఇగురులు వస్తాయి కాబట్టి మంచిగా అన్నీ అయితే కట్ చేసినాం. చూడండి, ఇంకో ఇప్పుడిప్పుడే ఇగుర్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి. చిన్న గార్డెను, ప్రతిసారి కూరగాయలు పెడుతూనే ఉంటాము, అవి పురుగులు తింటూ ఉంటాయి. అసలు పెట్టి పెట్టి ఆస్ట్ వచ్చి ఇంకా సప్పుడే వదిలేసినాం. కానీ ఈసారి ఇంకా ఏమో మా ఆయన అయితే ట్రై చేస్తాడు, చూద్దాం ఏమవుతుందో. ఇట్లా చిన్న చిన్నగా తొట్లల్లో పెట్టేసిన కానీ నేను ఇదిగో బీట్రూట్ మంచిగా వచ్చింది కదా. ఇంకొకటి ఏంటంటే ఇగో కంది చెట్టు, మా ఇంటి ముందట ఇంకా చాలా పెద్దది ఉన్నది కంది చెట్టు, అది కూడా చూపిస్తా. ఇది మేము ఫస్ట్ పెట్టింది, ఇప్పటికి 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ నుండి కట్ చేసిన కొద్దీ పూత వస్తుంది, మళ్ళా కాయలు వస్తుంది, మళ్ళీ దాని సీజన్ అయిపోగానే అయిపోతుంది, మళ్ళీ వస్తుంది. ఇదిగో ఇదైతే చుక్కకూర. ఇండియాలో అయితే మంచిగా వస్తుంది కదా. ఇంగో ఇట్లా అంతా పురుగు వచ్చేసి ఇంకా ఇంత ఇంత చిన్న చిన్నగా ఉండంగానే ఇంగో ఇట్లా పువ్వులు వచ్చేస్తున్నాయి, గింజలు అవుతున్నాయి. ఇంకా దీన్ని అసలు మేము ఇంకా తెంపుడు, అసలు కూర వండుకున్నాడు కూడా ఏం చేస్తలేము. ఇంత చిన్నగా ఉండంగానే కథం పువ్వులు వచ్చే వరకు దాన్ని అట్లనే వదిలేసిన గడ్డిలా. ఇది చుక్కకూర. ఇది మాత్రం ప్రతి ఇయరు దాని గింజలు రాలుతూ ఉంటాయి, ఆ గింజలు మళ్ళీ మొలుస్తూ ఉంటాయి. ఇదైతే మా మల్లె చెట్టు. ఇది డిసెంబర్లో ఫ్లవర్స్ వస్తాయి మాకు. డిసెంబర్లో ఎండాకాలం కదా, ఎండాకాలం అయితే ఫ్లవర్స్ వస్తాయి. ఆకులన్నీ రుబ్బేస్తా, రుబ్బేసినాక మంచిగా వస్తాయి. ఇగో నేను చెప్పిన కదా మా ఇంటి ముందు ఒక కంది చెట్టు మొలిసింది, అదైతే ఇగో ఎంత పెద్దగా అయింది చూడుర్రి, ఎంత పువ్వు వచ్చిందో. కాయలు అయితే కొన్ని కొన్ని వచ్చినాయి కానీ పువ్వు అయితే ఓకే బాగానే వచ్చింది. పోయినసారి ఒకసారి కాసింది ఆల్రెడీ, ఈసారి అయితే ఇగో కాకపోతే ఇది ఇంత పెద్దగా అయింది. ఇంకా దాన్ని తీసేయాలంటే మాకే ధైర్యం రాక అట్లనే ఉంచినాం. ఇవైతే మా రోజ్ చెట్లు మొన్ననే కట్ చేసినాము. ఇదైతే ఇంకా పింక్ కలర్ది. ఇదిగో చూడు ఎంత పెద్దగా ఉందో ఫ్లవర్, సూపర్ ఉంది కదా.
ఇదైతే వైట్ కలరు. వైట్ కలర్ కూడా కొన్ని పువ్వులు ఉన్నాయి, దేవుడి కోసం అని అట్లనే ఉంచినాము. ఇది రెడ్ కలరు, ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు. ఫ్లవర్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఒక చిన్న షార్ట్ పెడతా. ఇవన్నీ అయితే మొన్ననే అన్ని కట్ చేసినాము. ఈ పింక్ది అయితే ఫ్లవర్స్ ఉన్నాయి అనేసి ఉంచిన. ఇది అయితే ఎల్లో కలరు. బాగుంది కదా మా కంది చెట్టు ఎంత పెద్దగా ఉందో. కాయలు వస్తేనైతే మేమైతే ఉడకబెట్టుకొని తింటాం. ఇగో ఇట్లయితే నట్లు ఫిట్ చేసుకుంటాను రెండింటిని జాయింట్ చేసి. చూడండి, ఫైనల్లీ ఇదైతే ఫిట్ అవుతుంది. ఇట్లా నాలుగు సైడ్లు ఫిట్ చేస్తాండు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇక ఇప్పుడు ఇట్లా అయింది. ఇంకా ఇది 50% అయింది. సో పందిర్లాగా దీనికి ఇంకా పైన రాడ్లు ఇట్లా పెట్టేసి ఇంకా ఫిట్ చేయాలి, జాలి కూడా కట్టాలి. ఇంక ఇది మొత్తం అయితే కాలేదు. ఇక ఈ లోపు మా బుడ్డది స్కూల్ నుండి కూడా వచ్చేసింది. స్కూల్ అయిపోయింది ఈరోజు.
స్కూల్ అయిపోయింది తొందరగా. ఏంటి?
స్కూల్ అయిపోయిందంట. ఇంకా దాని భాషలో అది చెప్తుంది. ఏంటిది అది?
ID card.
ID కార్డా? బాగుంది. ఎక్కడికి వెళ్ళినావు చెప్పు నువ్వు?
స్కూల్ని.
స్కూల్కి వెళ్ళినావా?
ఒక హాస్పిటల్లో ఒక దాసులు తీసుకొని ఊరు పట్టుకొచ్చి ఐడి కార్డు తీసిన.
అవునా, సరే, ఓకే, బాయ్. ఇదైతే సెకండ్ డే. నిన్న మా ఆయన వాటిని పైనకి కొట్టిండు. సో అవి బాగా ఎత్తు అయిపోయినాయి, నాకు అసలే అందుతలేదు. అందుకే ఇవాళ దాన్ని ఏం చేస్తాడు, మళ్ళీ కిందికి దింపుతుండు. కిందికి దింపి దీన్ని ఇప్పుడు ఆల్టరేషన్ చేస్తాడు అన్నమాట. ఆల్టరేషన్ చేసిన తర్వాత ఎట్లుంటుందో చూద్దాం. ఇదిగో ఫైనల్లీ స్టాండ్ అయితే పైనకెళ్ళి ఇంత కిందికైతే దింపిండు. దీన్ని ఇప్పుడు ఇంకా మళ్ళీ సెట్ చేయాలి. ఇదిగో ఫైనల్లీ మా ఆయన అయితే పందిరి రెడీ చేస్తుండు. దీనికి ఇట్లా అడ్డంగా వైర్లు అయితే కడతాండు అడ్డం. ఇంక ఇప్పుడే ఇటైతే ఇప్పుడే స్టార్ట్ చేసిండు. ఇదిగో ఇవి మా పందిరి రెడీ అయిపోతుందో. మేము కూడా కూరగాయ చెట్లు పెట్టుకుంటాం.
నెక్స్ట్ డే సగం పని కొంచెం ఉన్నది, అది ఆయంత చేద్దాం అనేసి అనుకునేసరికి ఫుల్ వర్షము. ఇంకా చూడండి వర్షం ఎట్లా పడుతుందో. పని అయితే చెయ్యలేదు, ఇంకా ఆగిపోయింది. ఓ చూడుండ్రి మబ్బు ఎంత వచ్చిందో. ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది గాడుపు ద్వారంతో. మేమైతే సీడ్స్ పెట్టడానికి అయితే రెడీ కూడా చేస్తాను, ఎందుకంటే పందిరి రెడీ అయిపోతుంది. ఈ సీడ్స్ గ్రో కావడానికి కూడా ఒక 10 డేస్ పడుతుంది కాబట్టి ఇప్పుడే సీడ్స్ పెట్టుకుంటాను. సొరకాయ గింజలు, దానికి కొంచెం రూట్ వచ్చింది, దాన్ని అట్లా పెడతాను. అట్లా పెట్టేసి దీని మీద ఇట్లా సొర అని రాసుకున్నాం గుర్తుండడానికి, ఎందుకంటే సొరకాయ, బీరకాయ, కాకరకాయ ఈ 3 గింజలు పెడుతున్నాం కాబట్టి. మొత్తానికైతే ఇంకో పందిరి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా ఈ వీడియో అయితే ఈ పందిరితోటి ఆపేస్తాను, ఎందుకనంటే నెక్స్ట్ దీని తర్వాత మళ్ళీ సీడ్లింగ్ మొలకలు వచ్చింది, ఆ మొలకలు మళ్ళీ పెట్టుకున్నది అది సపరేట్ వీడియో చేస్తాను, ఎందుకంటే ఇంకా మొలకలు రాలేదు కదా. ఇది పందిరి.